మనసు సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీ గణపతి నిమజ్జనం మహోత్సవం సందర్భంగా తలపెట్టిన కార్యక్రమాలన్నీ పెద్దపల్లి గణేష్ భక్తుల మనసు దోచుకున్నాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దపల్లి శాసన సభ్యులు చింతకుంట విజయరమణారావు వేద పండితుల మధ్య నిమజ్జనం మహోత్సవంలో పూజా కార్యక్రమంలో పాల్గొని శ్రీ గణపతి నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బొడ్డుపల్లి శ్రీనివాస్, మున్సిపల్ కౌన్సిలర్ భూతగడ్డ సంపత్ ఆధ్వర్యంలో మజీద్ చౌరస్తాలో భక్తులకు స్వీట్లు, మంచినీరు అందజేశారు. అనేక సంవత్సరాలుగా మనసు స్వచ్ఛంద సేవా సంస్థ ఇలాంటి కార్యక్రమాలతో పెద్దపల్లి ప్రజల్లో చెరగని ముద్ర వేస్తుంది. ఇక్కడ జరిగిన కార్యక్రమంలో మల్లయ్య, పోతాని పురుషోత్తం, తాడూరి శ్రీమన్, నూనె పరమేశ్వర్, చంద్రగిరి రవి, చంద్రగిరి శరత్ బాబు, గడ్డ అజయ్, నక్కా సంతోష్, సతీష్, చిలవరి తిరుపతి, మోరా శంకరయ్య, తిర్రి శ్రీనివాస్ గౌడ్, గుడికందుల శ్రీనివాస్, భీమజ సురేందర్ తదితరులు పాల్గొన్నారు. అలాగే సోమవారం రాత్రి మొదలైన గణేష్ నిమజ్జన కార్యక్రమం ఉదయం వరకు కొనసాగింది. తిరిగి మంగళవారం మరికొన్ని గణపతులు పెద్దపల్లిలోని మినీ ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమాలకు స్థానిక MLA Vijaya Ramana Rao, police commissioner Srinivas తో డీసీపీ చైతన్య, ఏసీపీ కృష్ణ, ఇంకా పలువురు పోలీసు అధికారులు నిమజ్జన కార్యక్రమాన్ని ప్రశాంతంగా ముగించడానికి కృషి చేశారు. పెద్దపల్లిలో 2 రోజుల పాటు జరిగిన కార్యక్రమాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకపోవడంతో పోలీసు యంత్రాంగం ఊపిరి పీల్చుకుంది.
మన నవరాత్రి ఉత్సవంలో భాగంగా వినాయకుని పెట్టిన దగ్గర నుండి 9 రోజులు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా, పెద్దపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆ విఘ్నేశ్వర స్వామికి మరి పూజలు చేసి రోజొక తీరు పూజలు జరిపి ఇవాళ మన నిమజ్జనం జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో మరి మీ ద్వారా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక నిమజ్జనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.